అమలాపురం మాజీ ఎంపీ గారు హర్షకుమార్ గారిని వేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్, మీ రాక మాకు దుర్గాప్రసాద్ గారు మరి ఆయనకి దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. అతిథి దేవోభవ అన్నారు. అతిథుల్ని సత్కరించుకోవడం అనేది మన యొక్క గొప్ప సంస్కారం, గొప్ప మర్యాద. మీ అందరి చక్కటి చప్పట్ల మధ్యలో మన అతిథిని గౌరవించుకున్నాం. ధన్యవాదాలు సార్, మీ రాకతో మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు మాట్లాడవలసిందిగా
ఇక్కడున్న అందరికీ
సౌండ్
నువ్వు పక్కన నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడికి వచ్చిన అందరికీ మరి మైక్ వినపడుతుందో లేదో తెలియదు కానీ ప్రతి
సార్ దగ్గర పెట్టుకోవచ్చు.
ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. కార్తీక వన సమారాధన ఇది మరి కార్తీక మాసంలో కుటుంబాలతో కలిసే ఒక గొప్ప పండుగ, చాలా చక్కటి పండుగ. ఎందువల్లంటే ఒక అన్ని కుటుంబాలు వచ్చి కలిసిమెలిసి పొద్దునుంచి సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి దేవునికి పూజలు చేసి మరి దేవుణ్ణి ప్రార్థించి ఈ లోక కళ్యాణం గురించి మీరు ప్రార్థన చేసే విధానం అది చాలా గొప్ప విషయం. మరి కరోనా వచ్చిన తర్వాత అందరం ఈ కార్తీక మాసాలు అంటే గ్రూప్ గ్యాదరింగ్ ఉండకూడదన్న ఉద్దేశంతో మనం మర్చిపోయాం. ఒక 2-3 years 4 years మళ్ళీ ఈ సంవత్సరం నుంచి బిగిన్ అయింది. మరి మీరు ఇంత శ్రద్ధగా ఇంత చక్కగా చేస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు. ఇక్కడ నా పక్కన ఇద్దరు ఉన్నారు, ప్రసాదు, ఆనంద్. ఈ దుర్గా ప్రసాద్, ఆనంద్ వీళ్ళిద్దరు కూడా మేము చిన్నప్పటి నుంచి స్నేహితులం. చిన్నప్పటి నుంచి అంటే 9th class, 10th class, ఆ తర్వాత ఇంటర్మీడియట్, ఒక 4-5 సంవత్సరాలు. ఈడైతే నాకు డిగ్రీ అయిన తర్వాత ప్రసాద్ కట్టయ్యాడు, ఆనంద్ కంటిన్యూ అయ్యాడు. ప్రసాద్ నేను కలిపి మా ఫీజులు కట్టుకున్నానికి మీ ఇద్దరం కలిపి ట్యూషన్ సెంటర్లో మెయింటైన్ చేసి ట్యూషన్ సెంటర్ పెట్టి విద్యార్థులకి ట్యూషన్లు చెప్పి ఆ డబ్బుతో కాలేజీలో చదువుకునేవాళ్ళం. ప్రసాద్ నేను కూడా మిద్దరం కలిసి ఆ రకంగా పయనించాం. జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించాం. ఏదో భగవంతుడి దయ వల్ల నేను పొలిటికల్ ఫీల్డ్ కావడం, వెళ్ళడం, మరి అది ఆ పొలిటికల్ ఫీల్డ్కి వెళ్ళడం అన్నది కూడా నాకు ఇష్టమే వెళ్ళలేదు. మరి అలా నడిపింపండి. ఎందుకంటే మొదటి నుంచి ఎక్కడన్నా అక్రమం జరిగినా, అన్యాయం జరిగినా, ఎక్కడ ఏది జరిగినా నేను వెళతాను. నా స్వభావం అది. వాళ్ళు పలానా వాళ్ళు, పలానా ఇది, పలానా క్యాస్ట్ అని అన్నది ఏమి ఉండదు. వాళ్ళకి అన్యాయం జరిగింది వెళ్ళాలి. మీకు తెలుసు అక్కడ కోర్టు దగ్గర సంఘటన. ఆ సంఘటనలో కూడా నేను 48 రోజులు జైల్లో ఉన్నాను. ఒక పేద బ్రాహ్మణ కుటుంబం 45 సంవత్సరాల నుంచి కోర్టు ప్రాంగణంలో టీ కొట్టు నడుపుకుంటుంటే, అక్కడే కాపురం ఉంటుంటే, సడన్గా వచ్చి మున్సిపల్ అధికారులు అన్నీ కూల్ చేస్తే అక్కడికి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడినందుకు జడ్జి గారు కేసు పెట్టించి 48 రోజులు ఉంచారు నన్ను. అలాగా వాళ్ళు పాపం పొద్దున్నే నమ్మకంతో నా దగ్గరికి వచ్చారు 7ంటికి. మరి వాళ్ళని ఆదుకోవాలి కదా, వెళ్ళాను. ఇప్పటికీ ఆ స్థలం అలాగే ఉంది. కాబట్టి ఇటువంటి సంఘటనలు నా జీవితంలో చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఆపదలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం నా సహజ గుణం. అలాగే అది సహజ గుణమే నన్ను పాలిటిక్స్లోకి నడిపించింది. నేను ఎవరిని కూడా కేర్ చేయను. అంటే కేర్ చేయడం అంటే వాళ్ళ దగ్గర నిజంగా వాళ్ళు మంచోళ్ళు అయితే కాళ్ళకు మొక్కుతాను, లేదంటే మటుకు నేను ఎదిరిస్తాను. ఆ గుణం నాది. మరి ఈ రోజున మిమ్మల్ని కలవడం, మిమ్మల్ని ఇచ్చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా చిన్న మాట ఇక్కడ చెప్పకూడదు కానీ చిన్న మాట, మా అబ్బాయి, రెండో అబ్బాయి విజయ్ సుందర్ బీటెక్ చదివాడు, తర్వాత బిజినెస్లో ఉన్నాడు, ఎమ్మెల్సీ కింద పోటీ చేస్తూ ఉన్నాడు. మీకు మరి నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా కానీ మీరు తప్పకుండా మా సుందర్కి ఓటేయండి, తప్పకుండా గెలుస్తాడు. అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చాలా సౌమ్యుడు, నాకులాగే మీ విషయాలు ఏది వచ్చినా సరే పోరాడే గుణం ఉన్న మనిషి, తప్పకుండా చేయమని కోరుతూ సెలవు తీసుకున్నాను.
మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇక్కడ దయచేసినందుకు మాకు కృతజ్ఞతలు. అదే కాకుండా మీరు చెప్పినందుకు మేము సంఘం ద్వారా ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్ చేస్తాం. మా అందరి సహకారం కూడా మీ అబ్బాయికి ఉంటుంది.
ఎవరైనా ఓటర్గా నమోదు చేసుకోకుండా ఉండుంటే కొంచెం ఓటర్ కొంచెం నమోదు చేసుకొని మన శ్యామ్ సుందర్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, విజయ్ సుందర్కి సపోర్ట్ చేయండి. ఇది మా రిక్వెస్ట్.
అంటే Harsha kumar గారిని చూసిన ఆనందంలో మేము పేర్లు కూడా కొంచెం మర్చిపోతున్నాం, వారు ఇక్కడికి వచ్చారని. మరి విజయ్ సుందర్ గారికి మనందరం కూడా సపోర్ట్ చేద్దాం. యువ నాయకుడు, మరి యువ నాయకుడు ఇలాగే వాళ్ళ నాన్నగారు లాగే ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు వెళ్తూ అందరినీ కూడా నడిపించాలని, అందరికీ న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు తప్పకుండా విజయం లభించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మీరు ఇచ్చినందుకు. పేర్లోనే ఉంది కదా.